నమస్తే, welcome to our channel. తాడేపల్లిలో నిర్వహించిన ప్రెస్ మీట్లో వైసీపీ మాజీ ఎమ్మెల్యే Perni Nani అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. సామాజిక మాధ్యమాల్లో తమ కార్యకర్తలపై కూటమి ప్రభుత్వం వివక్ష చూపి అక్రమ కేసులు పెడుతుంది అని చెప్పి దానివల్లనే మేము ఎమ్మెల్సీ ఎన్నికలకు పోటీ చేయడం లేదు అని చెప్పారు. మరి ఈ అంశంపై మాట్లాడడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మాణిక్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా శ్రావణి గారు.
సార్, ఇప్పుడు చూసినట్లయితే ఈరోజు తాడేపల్లిలో నిర్వహించిన ప్రెస్ మీట్లో Perni Nani వచ్చేసి సామాజిక మాధ్యమాల్లో మా కార్యకర్తలపై అక్రమ కేసులు పెడుతుంది కూటమి ప్రభుత్వం అనే వంకతోటి మేము ఎమ్మెల్సీ ఎన్నికలకు రావడం లేదు, ఉభయ గోదావరి జిల్లాల్లో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ లేదా గుంటూరు కృష్ణా జిల్లాల్లో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలకు మేము పోటీ చేయబోమని వ్యక్తం చేస్తున్నారు. దీనికి కారణం ఏంటి సార్? అంటే అసెంబ్లీ ఎన్నికల్లో 11 స్థానాలకి పరిమితమైన వైసీపీ ఇప్పుడు డకౌట్ అవుతుందనే కారణమా, లేదు అంటే నిజంగానే కార్యకర్తలపై ఉన్న ప్రేమ ఏంటి సార్ ఇది?
రైట్ అమ్మా, మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే ఇది ఎమ్మెల్సీ ఎన్నిక అనేది విద్యావంతులు, ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్, చదువుకున్నటువంటి, అంటే సామాజిక స్పృహతో పాటుగా సమాజాన్ని మేలుకొలిపే విధమైనటువంటి ఒక నాలెడ్జీ పర్సన్స్, విద్యావంతులు వేసే ఎన్నిక.
అవును సార్.
సో ఈ ఎన్నికల్లో ఈ వైసీపీ దురాతకాలను గతంలో చూశారు. కొంతమంది ఎంత మూర్ఖంగా వాళ్ళు ప్రవర్తించారని చూశారు. అంటే నేరాలు ఘోరాలు చెప్పుకుంటూ పోతే రోజంతా పట్టుద్ది. అలాంటి వ్యక్తులకి ఓటేయరని జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే గ్రహించారు. అందుకే Perni నానిని నువ్వు మాట్లాడనా అని చెప్పేసి ఉసుకో అన్నాడు. ఆయన వచ్చి జస్ట్ ఏదో ఒక వంక ఉండాలి కదా తల్లి, ఆ వంక ఏంటంటే మేము పోటీ చేయట్లేదు, దానికి సాకు ఏంటంటే మా కార్యకర్తలను సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న కార్యకర్తలను అరెస్ట్ చేశారు కాబట్టి, రూల్స్ బ్రేక్ చేశారు కాబట్టి, అంటే నిబంధనలు అతిక్రమించారు, ఈ అతిక్రమణ మాకు బాధ కలిగించింది అన్నట్టు చెప్తున్నారు. వాస్తవానికి వాళ్ళందరూ అన్నింటిలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్. ఆ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ ఎలా ఉంటారంటే సోషల్ మీడియాలో బండబూతులు తిడుతూ ఉంటారు, అది నోటితో మనం వర్ణించలేని విధంగా తిడుతూ ఉంటారు.
అభివృద్ధిలో తప్పిస్తేనా సార్?
విజ్ఞులు చదువుకున్నోళ్ళు మన పక్షాన లేరు, ఎందుకంటే మనం అంత ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ వాళ్ళ మించి, అందుకని మనకు వెయ్యరు కాబట్టి అన్న 11 సీట్లతో మనం సిగ్గుపోయింది. పేరుని అన్న ఖచ్చితంగా నువ్వు దీన్ని నువ్వే ఏదో విధంగా ట్యాకిల్ చేసి మన పరువు కాపాడని చెప్పి ఉసుకోనంగానే Perni Nani వచ్చి ఏదో ఒక వంకని ఆ వంక మాట్లాడితే తప్పితే నిజానికి చదువుకున్న వ్యక్తులు వాళ్ళకు ఓటేసే పరిస్థితి లేదమ్మా. గతంలో మనం చూసుకుంటే కనుక టీచర్స్ విద్యావంతులు, ఆ టీచర్స్ సిపిఎస్ రద్దు గురించి ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన్ని విన్నవించారు, ఆయనకు అర్జీలు ఇచ్చారు. అవి చూసి ఎమోషనల్గా ఫీల్ అయిపోయి ఏదో విధంగా గెలవాలని చెప్పి వాళ్ళను కూడా దాని విధి విధానాలు తెలియకుండా అన్నా సిపిఎస్ వారం రోజులు రద్దు చేస్తా, మీరేం బాధపడొద్దన్నా, వారం రోజులు మనం చేసేద్దాం మన ప్రభుత్వం రాగానే అని ఇట్లాగే మాట్లాడాడు.
వారం పోయింది, నెల పోయింది, 2 నెలలు పోయినాయి, 5 నెలలు పోయినాయి, 10 నెలలు పోయింది, 5 ఏళ్ళు అయిపోయింది, ఆయన ప్రభుత్వం కూడా పోయింది. ఇంతవరకు సిపిఎస్ రద్దు లేదు. దీంట్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీచర్స్ కూడా ఓట్లేస్తారు కాబట్టి వాళ్ళు కర్రు కాల్చి వాత పెడతారన్న చందంగా వాళ్ళకి తెలుసు ఆ విషయం. కాబట్టి విద్యావంతులు, గ్రాడ్యుయేట్లు అంటే డిగ్రీ అయిపోయిన వాళ్ళు మనకు ఓట్లేరు, టీచర్స్ ఓట్లేరు, ఒక్క సీటు కూడా మనం గెలిచే పరిస్థితి లేదు. కాబట్టి ఏదో వంకన మనం పోటీ చేయకుండా డ్రాప్ అయితే మన సిగ్గు దక్కుతుంది అని ఒక ప్రీ ప్లాన్డ్గా వాళ్ళు కావాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకపోవడానికి ప్రధాన కారణం.
అసెంబ్లీ ఎన్నికల్లో చూస్తే ఈవీఎంలపై మాకు సందేహాలు ఉన్నాయన్నారు. ఇప్పుడు వచ్చేసి ఇవి బ్యాలెట్ బాక్స్ ఎన్నికలు. మరి ఇప్పుడు తప్పుకోవడాన్ని మనం ఏ విధంగా చూడాలి?
ఎస్, గతంలో వీళ్ళు గెలిచింది ఈవీఎంల మీదనే. అప్పుడు ఆరోపణలు వచ్చాయి. కానీ అప్పుడు ఈవీఎంలు చాలా పారదర్శకమైనవి, చాలా గొప్పవి అని చెప్పి కితాబు ఇచ్చిన వీళ్ళే ఈరోజు ఈవీఎంల మీద మేము సందేహం వ్యక్తం చేస్తున్నాం. మొన్న అంబటి రాంబాబు కూడా మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి, మీరు ఎలా గెలిచారు, ఈవీఎంల మీద గెలిచారా అని ఆయన శైలిలో విరుచుకుపడ్డారు, ఆయన శైలిలో వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఈరోజు బ్యాలెట్ పేపర్లలో కూడా వేయకుండా భయపడే పరిస్థితి. అంటే వీళ్ళ యొక్క ఉద్దేశం మనకు క్లియర్ కట్గా అర్థమవుతుందమ్మా. ఖచ్చితంగా ప్రజల్లో ప్రజాభిమానం మేము కోల్పోయాము, ప్రజలు మమ్మల్ని ఆదరించే పరిస్థితి లేరు, మళ్ళా రౌడీజం చేద్దామంటే మాకు అధికారం లేదు అని చెప్పి ఏదో ఒక విధంగా అంటే ప్రజల్ని మ్యానిపులేట్ చేద్దామంటే అవకాశాలు దొరకట్లా. ఏదో ఒక విధంగా మేము అధికారం చేపడితే ఇక ఉన్న రాష్ట్రాన్ని ఇప్పటికే 50 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లారు, ఇక చివరికి బూట్ చేద్దాం అనేటువంటి ఒక ప్లాన్లో ఉన్నారు. ఆ ప్లాన్లో ఆంధ్రులు చాలా తెలివైన వాళ్ళు, విజ్ఞతతో ఆలోచిస్తారు. ఒక్కసారి చూశారు వాళ్ళ నాన్నగారి మరణాన్ని అన్నీ చూసి ఒక సెంటిమెంట్గా, ఏపీ వాళ్ళు సెంటిమెంట్ అని కూడా అంటారు, అంటే ఎక్కువ వాళ్ళు సెంటిమెంట్గా ఉంటారు, బాంధవ్యాలు ఎక్కువ, ప్రేమాప్యతలు ఎక్కువ అని చెప్పి ఇతన్ని ఒక్కసారి చూద్దాం, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు కదా. ఎంతో అమాయకంగా వేల కిలోమీటర్ల పాదయాత్ర నెపంతో, ఓదార్పు యాత్ర నెపంతో ఏదో డ్రామాలు ఆడారు. సరే అని నమ్మారు, భారీ మెజారిటీ గెలిపించారు. కానీ ఆంధ్రుల యొక్క జీవితాల్లో తీరని ద్రోహం చేసి అమరావతి రాజధానిని సర్వనాశనం చేసి రైతుల్ని, ఆడబిడ్డల్ని ఏడిపించి ఈరోజు మళ్ళా అదే దొంగ నాటకం ఆడుతూ మళ్ళీ అధికారంలో రావడానికి కుయుక్తి పన్నుతూ ఉన్నారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకపోవడానికి ఇప్పుడు బాగా కోపంతో ఉన్నారు. కనీసం ఒక్క సీటు కూడా రాదు అనేటువంటి ఉద్దేశంతో దీంట్లో డ్రాప్ అయిపోతున్నారని చెప్పొచ్చు.
మీరు అన్నట్టుగానే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎక్కువగా గ్రాడ్యుయేషన్స్ అంటే యువత మరియు టీచర్లు పాల్గొంటారు.
అవును
టీచర్లకు ఎలాగో సిబిఎస్ రద్దు చేస్తానని చెప్పి మాట నిలబెట్టుకోకపోయారు.
అవును
ఇంకా ఎక్కువగా యువత అంటే వారికి ఉపాధి కల్పించడంలో గత ప్రభుత్వం ఏ మేర చేసిందో మనకి తెలిసిందే.
అవును,
సో ఈ ప్రభావం ఉంటుందని వారు ఎన్నికలకి రాకపోవచ్చు అంటారా?
ఖచ్చితంగా.
యువత, గ్రాడ్యుయేట్స్, డిగ్రీ చదువుకుంటే యూత్, మాకు అన్న వస్తే ఉద్యోగాలు వస్తాయి, ప్రతి సంవత్సరం నిరుద్యోగుల కోసం నేను క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ ఇస్తాను, జంబో డిఎస్సి ఇస్తాను, నేను స్వర్ణయుగం అందిస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఊకదంపుడు ఉపన్యాసాలు ఏదైతే సజ్జల పెజ్జల రెడ్డి ఉన్నాడో ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ని చూసి చదివాడు. అక్క చెల్లెమ్మలకి అని చెప్పి రకరకాలుగా మ్యాన్పులేట్ చేసి ప్రజల్ని మోసం చేసి ఆడబిడ్డల్ని అలాగే అందరినీ, అంటే అక్క చెల్లెమ్మలని ఎక్కువ ఆడతాడు కదా, ఆడబిడ్డలు నమ్మినందుకు వాళ్ళ గొంతుకోసినట్టు చేశాడు. వాళ్ళకు ఉపాధులు లేవు, సాఫ్ట్వేర్లకి అక్కడ ఎలాంటి కంపెనీలు రాలేదు ఆంధ్రప్రదేశ్లో. పైగా దావోస్లో మీటింగ్ జరిగితే అక్కడ ఫారినర్ ఇంగ్లీష్లో ఒక ప్రశ్న అడిగితే it's a lengthy question అన్నాడు. లెంత్ అయితే షార్ట్గా చెప్పండి, మీరు క్వశ్చన్ చెప్పాలి కదా, ఆన్సర్ ఇవ్వాలి కదా. లెంతీ క్వశ్చన్ లేచిపోయాడు ఆకలి అవుతుందని చెప్పి. సో ప్రజలంతా కూడా ఈయన యొక్క ఉద్దేశాలని, ఈయన యొక్క క్రిమినల్ మైండ్ని ప్రజలు స్టడీ చేశారు. భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి విన్ అయ్యే ఛాన్స్ అయితే లేదు సీఎంగా. సో అందుకని జాబ్ క్యాలెండర్ ఎగ్గొట్టాడు. ముఖ్యంగా విద్యావంతుల ఎన్నిక కాబట్టి ప్రతి సంవత్సరం క్యాలెండర్ ఇస్తానని చెప్పాడు. జాబ్ క్యాలెండర్ ఒక్క సంవత్సరం కూడా ఇవ్వలేదు. అలాగే జంబో డిఎస్సి అన్నాడు, మినీ డిఎస్సి కూడా ఇవ్వలేదు. చివరికి మీలాంటి యంగ్స్టర్స్ జగనన్న జగనన్న మా జగనన్న అభిమానించేటువంటి బీటెక్ చదువుకున్న పిల్లలు, పీజీలు చేసిన పిల్లలు వాలంటీర్స్గా ఆశతో వెళ్ళారు. వాళ్ళకి నెలకు 5,000 ఇచ్చి ఎంతో చాకిరీ చేయించి వాళ్ళ జీవితాల్లో కూడా ఆర్థిక సంక్షోభం రావడానికి, కుటుంబం కూడా గడవకుండా ఈ రోజుల్లో నెలకు 5,000 ఇస్తే వాళ్ళ జీవితాల్లో కనీసం అవసరాలు తీరుతాయా? తీరవు. కానీ ఎవరిని కూడా ఉద్ధరించిన పాపాన పోలేదు. ఏ రంగం తీసుకున్నా ఎవరిని తీసుకున్నా కానీ సంతృప్తిపరిచినటువంటి ప్రభుత్వం కాదు వైఎస్ఆర్సీపీ. దానివల్ల ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఏంటంటే ప్రతి సెక్టార్లో కూడా మేము దారుణంగా మేము చేసినటువంటి ఈ దుర్మార్గాలు ప్రజల్లో బాగా వెళ్ళిపోయాయి, మేము గెలిచే పరిస్థితి లేదు, ఒక్క ఎమ్మెల్సీ కూడా మేము గెలవము అని చెప్పేసి వాళ్ళు కంప్లీట్గా డిసైడ్ అయిన తర్వాతనే వాళ్ళు పోటీ చేయకుండా డ్రాప్ అవుతున్నారు, తప్పుకుంటున్నారమ్మా.
మాకు ఇవన్నీ సంక్షిప్తంగా వివరించినందుకు ధన్యవాదాలు.
Thank you.